రైతు మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు టాపిక్ ఏంటంటే, వరి నాటేసి 40-50 రోజులకు వచ్చింది. 50 నుంచి 60 రోజులు అవుతుంది. అంటే కంకి అనేది వెళ్తుంది మొత్తం. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఇక మనకు ఈ నల్లి పురుగు అనేది అటాక్ చేస్తుంది. మీకు కనబడుతుంది కదా, ఈ విధంగా చిన్నగా ఉన్నది కదా, చీమ లెక్క, గండు చీమ లెక్క ఉంది కదా ఈ నల్లి పురుగు. ఇది ఏం చేస్తుంది అంటే గింజను పాలను మొత్తం గుంజుకుంటుంది. గుంజుకునేసరికి అది తాళైపోతుంది. తాళైపోయి మచ్చ ఏర్పడుతుంది. అంటే ఆ గింజ అనేది నల్లగా మారి మచ్చ లెక్క ఏర్పడుతుంది. ఈ విధంగా కనబడుతుంది కదా, మచ్చ లెక్క ఏర్పడి తాళ అయిపోతుంది. అంటే మనకు దీనివల్ల దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మరియు వడ్లు కూడా మచ్చ మచ్చ కనబడుతుంది, మచ్చలు ఎక్కువ ఉంటాయి. అందుకొరకే మనం ఈ టైంలో ఏం చేయాలంటే స్ప్రే చేసుకోవాలి. అంటే ఈ పురుగు చేసుకోవాలి. మరియు ఈ ఏదైనా శిలీంద్రనాశిని అంటే ఫంగిసైడ్ కూడా చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ అగ్గి తెగులు కావచ్చు, తెల్ల మచ్చలు కావచ్చు, ఇంకేదైనా ఫంగిసైడ్స్ రాకుండా ఉండడానికి మనం ఈరోజు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు వరి దిగుబడి బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, మన రైస్ కూడా ఎవరైనా కానీ తీసుకుంటారు. ఓకే, మనం ఈరోజు ఏమేమి తెచ్చినాం అనేది మీకు రెండు రకాలు తీసుకొచ్చిన అవేంటో మీకు చెప్తా. ఇప్పుడు ఏంటంటే ఇది రుద్ర, ఇది నార్మల్ తీసుకొచ్చిన. మొన్న సెల్టిమా స్ప్రే చేసినాం కదా 1 మంత్ ముందు కూడా. ఇప్పుడు ఇది తీసుకున్నా నార్మల్గా ఒక 2 ఎకరాలకు రుద్ర. ఇది ఏంటంటే ఇన్సెక్టిసైడ్ పురుగు. ఇప్పుడు మీకు చూపెట్టినా కదా నల్లి పురుగు, ఇంకేదైనా పురుగు ఉన్నట్లయితే అది దాన్ని ఫినిష్ చేస్తుంది. అందుకొరకే ఈ రుద్ర కంపెనీ వాళ్ళ రుద్ర తీసుకొచ్చిన. ఇది 500 ml ఒక 2 ఎకరాలకు వస్తుంది. ఇది ఏంటంటే మెయిన్ యూజ్ ఏంటంటే మంచిగా ఈ నల్లి పురుగును ఖతం చేస్తుంది. దీన్ని ఒక పంపుకు 40 ml చొప్పున పోసుకోవాలి. పోసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఒకటి సిస్టమిక్ ఫంగిసైడ్ తీసుకొచ్చిన. ఏంటంటే ఈ అగ్గి తెగులు కావచ్చు, ఇంకా రాలేదు, అయిపోయింది. కాకపోతే అగ్గి తెగులు కావచ్చు, తెల్ల మచ్చలు కావచ్చు, ఇంకా ఏదైనా మచ్చ రాకుండా గింజ కూడా క్వాలిటీగా మంచిగా వైట్గా కనబడడానికి ఇది ఒకటి ప్రొపికోనజోల్ 25 EC తీసుకొచ్చినాం. ఇది ఏంటంటే తెల్ల బూజు కావచ్చు, తెల్ల మచ్చలు కావచ్చు రాకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని కాస్ట్ ఎంత అంటే ఇది కూడా 9900 ఉంది, కానీ 500 mlకు మనకు ఒక 500 వరకు వస్తుంది. అంటే ఈ రెండింటికి కలిపి అప్రాక్సిమేట్లీ 1000-1100 రూపాయలు అయినాయి. లాస్ట్ డోస్ కదా, సరిపోతుంది 2 ఎకరాలకు. దీన్ని కూడా 40 ml ఒక స్ప్రే పంపు పోసుకున్నట్లయితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్ప్రే చేస్తున్నాం.
ఓకే, ఏంటంటే మనం లాస్ట్ ఇంకా వేరే ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఇది ఒక్కసారి స్ప్రే చేసుకుంటే మన కోత వరకు సరిపోతుంది. ఈ విధంగా వాటర్ పోసుకొని ఫస్ట్ కొన్ని వాటర్ పోసి తర్వాత మందు ఒక బకెట్లో కలుపుకొని ఇది 40 ml అది 40 ml పోసుకొని పంపులో పోసుకుంటే అయిపోతుంది. ఓకే, ఈ రోజుకు ఇది వీడియో. నల్లి పురుగును క్లోజ్ చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for.